వేసవికాలంలో అగ్ని ప్రమాదాలు తరచూ జరుగుతుంటాయి. రోడ్డుపై వెళ్లే వాహనంలో హఠాత్తుగా మంటలు చెలరేగుతాయి. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఏం చేయాలో తెలియక వాహనదారులు బెంబేలెత్తిపోతుంటారు. ఇక మండే ఎండలు అగ్ని ప్రమాదాలకు ఆజ్యం పోస్తుంటాయి. అయితే ప్రమాదాల నివారణకు అగ్నిమాపక శాఖ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూనే ఉంది. ప్రజల్లో అవగాహన కల్పించేలా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తోంది. 50 మీటర్ల ఎత్తైన భవనాల్లో ప్రమాదాలు జరిగినా మంటలను అదుపులోకి తెచ్చేలా అత్యాధునిక పరికరాలను అందుబాటులో ఉంచుతోంది. నూతన ఫైర్ స్టేషన్ల నిర్మాణాలు సహా ఫైర్ ఇంజన్ల కొనుగోలు చేస్తోంది అగ్నిమాపక శాఖ. ఈ నేపథ్యంలో అగ్నిమాపక వారోత్సవాలను పురస్కరించుకొని ఆ శాఖ డైరెక్టర్ మురళీమోహన్తో ప్రత్యేక ముఖాముఖి.
వేసవికాలం వచ్చేస్తుంది, తరచుగా అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అగ్ని ప్రమాదాలు నివారించడానికి అసలు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు? అగ్నిమాపక సిబ్బంది ఏ విధంగా రక్షణ చర్యలు తీసుకుంటారు అని తెలిపేందుకు మనతోటి అగ్నిమాపక శాఖ డైరెక్టర్ మురళీమోహన్ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ అగ్నిమాపక శాఖ ఎప్పుడూ అలర్ట్గా ఉంటూ ఉంది. అది దాంతోపాటు అసలు వేసవికాలం అంటేనే ఎప్పుడంటే అప్పుడు హఠాత్తుగా మంటలు చెలరేగుతూ ఉంటాయి. వేసవి కాలంలో ఈ అగ్ని ప్రమాదాలను నివారించడానికి, ప్రమాదాల దగ్గరికి త్వరగా వెళ్ళటానికి అసలు మీరు ఎటువంటి చర్యలు చేపడుతూ ఉన్నారు, ఎలా ఉంది?
సాధారణంగా మనకు మార్చి నెల ప్రారంభమైన వెంటనే వాతావరణంలో ఉష్ణోగ్రతలు పెరగటం, తద్వారా ఫైర్ యాక్సిడెంట్ కూడా ఎక్కువ అవటం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో కేవలం ఉష్ణోగ్రతలకు సంబంధించే కాకుండా మిగతా రోజుల్లో కూడా ఏదో ఒక రకమైన ప్రకృతి విపత్తులు అనేవి జరుగుతూ ఉంటాయి. దీనికి సంబంధించి అగ్నిమాపక శాఖ ఎప్పుడూ కూడా సంసిద్ధులమై ఉంటాం. ఇప్పుడు మనకు మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ 4 నెలలు కూడా ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు కూడా మేము మా వెహికల్స్ని కండిషన్లో పెట్టుకోవడం, ఎక్కడెక్కడ వాటర్ సోర్సెస్ ఉన్నాయో వాటిని ఎంక్వైరీ చేసుకోవటం, పబ్లిక్లో ఈ అగ్ని ప్రమాదాల పట్ల అవగాహనని కలిగించటం. మా దగ్గర కేవలం అగ్ని ప్రమాదాలని నివారించేదానికి ఫైర్ ఇంజన్లే కాకుండా రెస్క్యూ చేసేదానికి ఫైర్ రెస్క్యూ టెండర్స్ అని కూడా ఉన్నాయి. అదేవిధంగా పొగలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ పొగలోకి వెళ్ళి పబ్లిక్ని రక్షించేదానికోసం బ్రీతింగ్ ఆపరేటర్ సెట్ అటువంటి పరికరాలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవే కాకుండా మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్లో 55 మీటర్లు ఎత్తులో ఉండే బిల్డింగ్లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అక్కడ ఉండే వాళ్ళు రక్షించేదానికోసం టర్న్ టేబుల్ ల్యాడర్ అని జపాన్ నుంచి 10 కోట్ల వ్యయంతో ఇంపోర్ట్ చేయడం జరిగింది. అది విజయవాడలో ఉంది. అదేవిధంగా వైజాగ్లో 95 మీటర్లు ఎత్తు ఉండే బిల్డింగ్లు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు రెస్క్యూ చేసి ఫైర్లు ఆర్పేదానికి కూడా అటువంటి వాహనాన్ని ఫిన్లాండ్ నుంచి 20 కోట్లు పెట్టి మన ప్రభుత్వం వారు ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఇదే విధంగా తిరుపతిలో 54 మీటర్ల ఎత్తులో ఉండే భవనాలను కూడా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అక్కడున్న ప్రజలు రక్షించేదానికోసం హైడ్రాలిక్ ప్లాట్ఫామ్ అని మీడియం సైజు 54 మీటర్లు కూడా ఈ రకంగా విజయవాడ, వైజాగ్, తిరుపతిలో ఈ 3 ప్రదేశాల్లో అధునాతనమైన వెహికల్స్ని మేము సమకూర్చుకోవడం జరిగింది.
ఇప్పుడు తాజాగా అనకాపల్లిలో దీపావళి క్రాకర్స్ సంబంధించి తయారీ కేంద్రంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఇట్లాంటి చోట అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు అంటే క్రాకర్ సంబంధించి కావచ్చు, కెమికల్ ఫ్యాక్టరీల్లో ప్రమాదాలు కావచ్చు, ఎటువంటి తీవ్రత చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉంటుంది? దాన్ని అరికట్టడానికి మీరు ఏ విధంగా ఫైర్ ఫైటింగ్ చేసి అదుపులోకి తీసుకొస్తారు?
ఈరోజు నిన్న జరిగినటువంటి ఈ ఫైర్ క్రాకర్స్ బ్లాస్ట్ అనేది చాలా దురదృష్టకరం. 8 మంది ప్రాణాలు కోల్పోవటం కూడా చాలా బాధాకరం. అయితే ఇటువంటి పరికరాలని, ఇటువంటి వాటిని తయారు చేసేటప్పుడు కూడా ఫైర్ సర్వీసు యొక్క రోల్ ఏంటంటే ఫైర్ ఎక్విప్మెంట్ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది మేము సలహా ఇస్తాం. అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మాత్రమే ఇస్తాం. కానీ ఆ ఫైర్ క్రాకర్స్ తయారు చేసేటప్పుడు ఎంత మోతాదులో ఏది వాడాలి అనేది ఆ కాంపోజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏమాత్రం ఆ కాంపోజిషను ఒక్క పారామీటర్ ఎక్కువైపోయినా కూడా అది జరిగే బ్లాస్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మన దేశంలో ఎక్కువగా ఇటువంటి ఫైర్ క్రాకర్స్, మందుగుండు సామాగ్రి తయారు చేసే ఆ కార్మికులు కూడా ఎక్కువ మంది పేదవాళ్ళు, చదువు లేని వాళ్ళు, కార్మికులు, వాళ్ళకి ఇంత అవగాహన ఉండదు. సో అవన్నీ ఒకే దగ్గర స్టాక్ చేసుకుని ఆ మందుగుండు సామాగ్రిని తయారు చేయడం జరుగుతుంది. ఆ తయారు చేసే క్రమంలో ఎప్పుడైతే ఎక్కువగా స్టాక్ చేసి ఉంటారో అది మోతాదుని మించి ఉన్నప్పుడు దానికి సంబంధించిన ఇంకొక రకమైన మెటీరియల్ దానికి కలిసినప్పుడు బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ విధంగానే నిన్న జరిగిన ప్రమాదం కూడా మేము ఆ విధంగా జరిగి ఉంటుందని భావిస్తున్నాము. అక్కడ దాదాపు 30-40 మంది వర్కర్స్ ఉన్నట్టుగా సమాచారం.
గత ఏడాది ఎన్ని అగ్ని ప్రమాదాలు జరిగాయి, ఎంతమందిని మీరు కాపాడారు?
గత ఏడాది 24వ సంవత్సరం ఏప్రిల్ నుంచి ఈ 25 మార్చి వరకు కూడా 14,434 ఫైర్ కాల్స్కి మేము అటెండ్ అవ్వటం జరిగింది. ఈ ఫైర్ కాల్స్లో 1063 మంది ప్రజల యొక్క ప్రాణాలను మేము రక్షించడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు 935 కోట్ల మన నేషనల్ ప్రాపర్టీని మనం ఈ ఫైర్ యాక్సిడెంట్లో కోల్పోవాల్సి వచ్చింది. ఫైర్ డిపార్ట్మెంట్కి పెద్ద సవాల్ ఏంటంటే వెళ్ళిన వెంటనే ఒక ఫైర్ కాల్ వస్తే ఆ ఫైర్ కాల్ని మనం కంప్లీట్గా సేవ్ చేయలేకపోతున్నాం. మరి మేము చేయగలిగేది ఏంటంటే ఆ ఫైర్ కాల్ పక్క వాటికి వ్యాపించకుండా, పక్క ప్రదేశాలకి ప్రాపర్టీ డ్యామేజ్ కాకుండా చేస్తున్నాం. అంటే దీనిలో మనకేంటంటే ఫైర్ అయిన వెంటనే మనకు ఫైర్ కాల్ రాకపోవటం, అక్కడ ఫైర్ అయిన వెంటనే ప్రజలు ఏం చేస్తారంటే వాళ్ళు ట్రై చేస్తారు, అది ఫెయిల్ అయినప్పుడు మాత్రమే మాకు చేస్తారు. అప్పటికే ప్రమాదం తీవ్రస్థాయి అయిపోయి మేము వెళ్ళేసరికి కూడా మేము దాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితికి వస్తుంది. కాబట్టి ఇమీడియట్గా 101కి ఫోన్ చేసి ఫైర్ are పొగ కనపడగానే మాకు ఫోన్ చేసినట్లయితే ఇమీడియట్గా మేము వెళ్ళిపోయి మేము ఆ ఫైర్ని ఆర్పే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మాకు దాదాపు 200 వెహికల్స్ ఉన్నాయి. 175 ఫైర్ స్టేషన్స్లో 10 ఫైర్ అవుట్ పోస్టులు ఉన్నాయి.
అయితే ఇప్పుడున్నటువంటి వసతుల ప్రకారం మీకు అందుబాటులో ఉన్నటువంటి అత్యాధునిక పరికరాలు కానివ్వండి, ఎంతసేపట్లో మీరు సంఘటనా స్థలానికి చేరుకునే అవకాశం ఉంది? గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఎక్కువ సమయం పడుతుంది అనేటువంటి చెప్తూ ఉంటారు. ఇప్పుడు వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఎంతసేపట్లో చేరుకోగలుగుతారు? పట్టణ ప్రాంతాల్లో ఎంతసేపట్లో ఆ సంఘటనా స్థలానికి చేరుకోగలుగుతారు?
ప్రస్తుతం ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక ఫైర్ స్టేషన్ ఉండాలనేది గవర్నమెంట్ యొక్క పాలసీ. 20 నియోజకవర్గాల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఫైర్ స్టేషన్ కూడా లేదు. సో అటువంటి నియోజకవర్గాల్లో ఏదైనా ఫైర్ అయినప్పుడు పక్క నియోజకవర్గంలోంచి బండి బయలుదేరి అక్కడికి వెళ్ళే సమయానికి రోడ్లు బాగలేకపోవటం మూలాన, తర్వాత ఫైర్ కాల్స్ సమాచారం సరిగా రాకపోవటం మూలాన ఖచ్చితంగా మేము కొంత ఆలస్యంగానే వెళ్ళటం జరుగుతుంది. పట్టణ ఏరియాలో అయితే మేము 1 కిలోమీటర్కి 2 నిమిషాలు టైం తీసుకుంటున్నాం. అదే గ్రామీణ ప్రాంతాలకు వచ్చేసరికి దాదాపు 3-4 నిమిషాలు 1 కిలోమీటర్కి మేము టైం తీసుకోవడం జరుగుతుంది. పట్టణాల్లో అయితే ఒక్కోసారి 1 కిలోమీటరు 1.5 మినిట్లో కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే రోడ్లు అన్నీ బాగుంటాయి, సమాచారం త్వరగా వస్తుంది, తర్వాత సివిక్ సెన్స్ ఉంటుంది కాబట్టి పబ్లిక్ కూడా మాకు దారి వస్తుంది, ఇస్తారు. అదే పల్లెటూరుకి వెళ్ళేసరికి ఫస్ట్ పాయింట్ అడ్రస్ కొంత తెలియకపోవటం, రోడ్లు సరిగా లేకపోవటం, తర్వాత ఈ పొలాల్లో సంబంధించి కొన్ని అడ్డదారుల ద్వారా వెళ్ళటం, ఇవన్నీ అంటే రోడ్లు తారు రోడ్లు లేకపోవటం, వీటన్నిటి మూలాన. ఎందుకంటే ఫైర్ ఇంజిన్ వెళ్ళాలి అంటే మినిమం మాకు మంచి బలమైన రోడ్లు ఉండాలి. ఒక్కోసారి ఇటువంటి లేనందువల్ల బళ్ళు కూడా నిదానంగా వెళ్ళి పైన చెట్టు కొమ్మలు అడ్డు రావటం ఇటువంటివన్నీ ఉంటుంది. కాబట్టి కొంత పల్లెటూరు ప్రాంతాల్లో ఫైర్ కాల్కి లేటుగా వెళ్ళటం అనేది మేము ఖచ్చితంగా ఒప్పుకుంటున్నాం. కానీ రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గానికి ఒక ఫైర్ స్టేషన్ గవర్నమెంట్ వారు కనుక మనకు ఇవ్వగలిగితే ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో మనం ఒక ఫైర్ స్టేషన్ పెడితే ఖచ్చితంగా ఫైర్ కాల్ని ఇమీడియట్గా మనం అటెండ్ అయ్యి నష్టాన్ని నివారించగలని మేము అనుకుంటున్నాం.
సో వేసవి కాలంలో ప్రజలకు మీరు ఎటువంటి సూచనలు ఇస్తారు?
వేసవి కాలం అనగానే సరదాగా పిల్లలందరికీ కూడా సెలవులు ఉంటాయి. సాధారణంగా మేము ఫైర్ కాల్స్ వచ్చినప్పుడు ఎక్కువగా మాకు రాంగ్ కాల్స్ పిల్లలు చేయటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఈ వేసవికాలంలో మీరు పిల్లల్ని ఇప్పుడు ఫైర్ సర్వీస్ వీక్ 14 నుంచి 20వ తేదీ వరకు ఏప్రిల్లో మీ పిల్లల్ని మీరు దగ్గరలో ఉన్న ఫైర్ స్టేషన్ తీసుకొచ్చి మీ పిల్లలకి ఫైర్ స్టేషన్లో ఎటువంటి రకాలైన సేవలు ఉంటాయి అవన్నీ కూడా మీరు పిల్లలకి చెప్పొచ్చు. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా 101 అనే నంబర్ని గుర్తుపెట్టుకొని చిన్న ఫైర్ కాల్ వచ్చినా కూడా 101 కనుక ఏదైనా కనబడితే పక్కింట్లో కూడా ఏదైనా ఫైర్ అయినా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. మాకు వచ్చే ఫైర్ కాల్స్లో దాదాపు 70-80% కూడా పక్కింట్లో వాళ్ళు చేస్తుంటారు. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే ఫైర్ అవుతుందో వాళ్ళు బిజీగా ఉంటారు ఆర్పేసే ప్రయత్నంలో, కాబట్టి పక్కింట్లో వాళ్ళు చూసి పొగలు వస్తున్నాయని. అలా కాకుండా మీరు పొగ చూసిన వెంటనే కనుక 101 కనుక చేయగలిగితే అది అన్ని సెల్ ఫోన్స్లో ఉంటుంది, BSNL ఫోన్లో ఉంటుంది. తర్వాత సమాచారాన్ని మీ దగ్గర పెట్టుకొని చిన్న చిన్న జాగ్రత్తలు కనుక మీరు పాటించి మా వాళ్ళు వచ్చి మీకు అన్నింటి దగ్గర కూడా డెమో ఇస్తారు, అపార్ట్మెంట్స్లో కానీ స్కూల్స్లో హాస్పిటల్స్లో. అవన్నీ కనుక మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా మనం ఫైర్ యాక్సిడెంట్స్ని నివారించవచ్చు. ఫైర్ యాక్సిడెంట్స్ అనేవి కేవలం ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళే వచ్చి ఆర్పేస్తారు అనేది కాకుండా ప్రతి అగ్ని ప్రమాదాన్ని కూడా మన సామాజిక బాధ్యతతో మనం గుర్తెరిగి మనం కూడా కొంత నియంత్రణ పాటించినట్లయితే మనం సమాజంలో అగ్ని ప్రమాదాలు లేని సమాజాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని చూడగలమని భావిస్తున్నాం.
అగ్ని ప్రమాదాలను నివారించడానికి అగ్నిమాపక శాఖ నూతన పరికరాలను కూడా అందుబాటులో ఉంచుకుంది. అదేవిధంగా సంఘటనా స్థలానికి వెంటనే చేరే విధంగా కూడా అన్ని రకాలుగా సిద్ధంగా ఉంది అని చెప్తూ ఉన్నారు డైరెక్టర్ మురళీమోహన్. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV news, Vijayawada.